Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. ఎన్పికుంట మండలంలోని సారా గుండ్లపల్లి గ్రామంలో ఉన్న తొగట కులస్తులకు సర్వే నెంబర్ ఏడు వందల పదకొండులో శ్మశాన వాటికలకు పదిహేను సెంట్ల భూమిని ప్రభుత్వం కేటాయించింది. తొగట కులస్తులకు కేటాయించిన భూమిని అదే గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి శవపేటికలు తొలగించి చదును చేస్తున్నారని శుక్రవారం తహసీల్దార్ దేవేందర్ నాయక్ తొగట వీర కులస్తులు వినతిపత్రం ద్వారా తెలిపారు. అగ్రస్తులకు ఉండగా ఉద్యమ నేత యాదల్ల రాజేష్ మాట్లాడుతూ ప్రభుత్వం శ్మశాన వాటికలకు కేటాయించిన భూమి కబ్జా కాకుండా తొగట వీర కులస్తులకు కేటాయించాలి అని డిమాండ్ చేశారు. ఈ సమస్యపై స్పందించిన తహసీల్దార్ శ్మశాన వాటికకు కేటాయించిన భూమిని సర్వేయర్ ద్వారా కొలతలు వేయించి పదిహేను సీట్ల భూమిని హద్దులు పాతి న్యాయం చేస్తా హామీ ఇచ్చారు. గ్రామస్తులతో తహసీల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని ఎవరు కబ్జా చేసినా వదిలే ప్రసక్తే లేదు, సర్వే చేసి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంటామన్నారు. గ్రామస్తులు Dhan Kumar, P Rajappa, G Ramana, G Ravi, Y Adinarayana వీటితో పాటు పలువురు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ల్యాండ్ కొలిచేసుకుంటాం, మీరు ఎందుకు మళ్ళీ ఆయనే రావాలని మీరే ఇప్పుడు క్వశ్చన్ మార్క్.
మళ్ళీ ఆయన అవసరమే ఉంది సార్.
నేను అంటాను అదే,
ఉండు, అసలు ఆ మాట రైట్ సార్, ఒప్పుకున్నాను కదా.
ఒకరు మాట ఒకరు మాట
నేను అంటున్నా చూడు, గవర్నమెంట్ ల్యాండ్ కొలిచేటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్కి ఏం మళ్ళీ ఇంకోరా ఆయన అబ్జెక్షన్ చేస్తారు, మీరే కొత్త డౌట్ పెట్టద్దండి. ఇప్పటికీ మనం రెండు మూడు ఛాన్సులు ఇచ్చినాం ఆయనకి.
సార్, మా డౌట్ ఎక్కడ వచ్చిందంటే మన ఉపేంద్ర సార్ వచ్చి ఫస్ట్ ఫస్ట్ దానికి రెండోసారికి వ్యత్యాసం వచ్చింటే మా డౌట్ మేము వచ్చినాము.
అందుకు అందుకని ఇప్పుడు మండల సర్వే సారు సీనియర్ ఆయన
ఆ, దానికి వచ్చినాం మేము, లేకపోతే మేము రామేడ.
ఇప్పుడు ఇచ్చిండేది కూడా ప్లాట్ మాకు సంబంధం లేదు, అది అదంతా
మండల్ అది ఉండేది ఇప్పుడు అదే
అది మనం చెప్పలేము
పరంపోకే
అల్లే
అది ఏమో మనం చెప్పలేము అది
పరంపోకే
నేను అది మాట్లాడలేము, అది పట్టా ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అది మళ్ళీ మీరు ఇండివిజువల్ చూసుకోండి.
అది మనం చెప్పలేము అది వాళ్ళు చెప్పాలి అది. ఆ, అది మనం చెప్పలేము అది అది.
సారుగుండ్లపల్లి గ్రామంలో ఏడు వందల పదకొండు సర్వే నెంబర్లో తొగట కులానికి చెందిన శ్మశానం అన్నదని చెప్పని మేము కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చినాము. కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సర్వేర్లు వచ్చి ఒకసారి కొలిచి ఇచ్చినారు మాకు. కొలిచి ఇచ్చిన తర్వాత రామకృష్ణ అతను వచ్చేసి రీసర్వే అని ప్రైవేట్ సర్వేని పిలుచుకొచ్చి కొలుచుకున్నాడు. కొలిపించిన తర్వాత అతనే మళ్ళీ మేము పలానా రోజు వస్తామని మాకు ఇక్కడ ఈఆర్ వాళ్ళు ఈ సార్ వాళ్ళు వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, బేస్వార్ నపద్దు వస్తామని. బేస్వార్ నపద్దు వచ్చి కొల్చడము, ఆ సర్వే నెంబర్లు మూడు విధాలు మూడు సార్లుగా ఆడవుతావా ఈడవుతావా ఇట్లా జరిగి జరగడం జరిగింది సార్. అది అది ఏమనేది మాకు పెద్దగా దీని అంతగా తెలియక అవగాహన. మళ్ళీ ఎంఆర్ఓ సార్ దాకా వచ్చి మాకు యాట్కో కరెక్ట్గా దాన్ని క్లారిటీ ఇస్తే అద్దులు వేసుకుని ఫెన్సింగ్ వేసుకుందామని ఎంఆర్ఓ సార్ దాకా మేము వచ్చినాం సార్ ఇక్కడికి.
దాంట్లో ఇచ్చిన కదా పరంపోకలేనే, పైన పట్టా లేదు, దాంట్లో సర్వే నెంబర్ ఉంది,
పరంపోగు ల్యాండ్లో ఇచ్చినారు. అంది ముందు ఇచ్చిన ల్యాండ్ పైన ఈ ల్యాండ్లో ఇక్కడ రోడ్డు ఉంది, ఇట్లా వంక ఉంది. ఆ రోడ్డు ఎంత పోతుంది వంక ఎంత పోతుందో మాకు తెలియదు సార్.
ఉంది కరెక్ట్ అని చెప్పండి.
అది దానికోసం అదే పనికి మళ్ళీ ఎంఆర్ఓ సార్ దాకా మేము వచ్చినాం ఇక్కడికి.
ఎన్పికుంట మండలం బలిజిపల్లి గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి సారగొండపల్లి గ్రామంలో తొగటవీర క్షత్రియ తొగట కులస్తులు కులస్తులు దాదాపు అక్కడ ఆ ప్రాంతంలో ఆ గ్రామానికి చెందిన వాళ్ళు ఎవరైనా చనిపోతే ప్రభుత్వం ప్రభుత్వం ఏడు వందల పదకొండు సర్వే నెంబర్ పదకొండులో అక్కడ వీళ్ళు శ్మశాన వాటికగా వాడుకుంటూ అక్కడ ఎవరైనా చనిపోతే దహన సంస్కారాలు చేసుకునేవాళ్ళు.
రాజన్న.
కానీ ప్రస్తుతం దాదాపు కొన్ని రోజుల నుంచి కొన్ని రోజుల నుంచి కూడా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ఒక నాయకుడు
ముప్పై ఏళ్ళ నుంచి ఆక్రమించేసినాడు.
వాళ్ళ అనుభవం ఉందిలే.
అక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడు అక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికలను, అక్కడ ఉన్నటువంటి సమాధులను కూడా తొలగించేసి ఈరోజు చదును చేసి వచ్చే ఆ భూమిని మొత్తం కూడా ఆక్రమించుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టే దిశగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. ప్రభుత్వం స్పందించి అక్కడ ప్రభుత్వం ప్రభుత్వం ఎక్కడ ఎంతైతే ఉందో వాటిని పక్కాగా ఇక్కడ ఇక్కడ ఆ గ్రామస్తులకి శ్మశాన వాటిక కేటాయించి వీళ్ళకి న్యాయం చేసే దిశగా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాం.